మనం చేసుకున్న కర్మల్లో మంచి కర్మలను పుణ్యకర్మలు అంటారు, చెడు కర్మలను పాపపు కర్మలు అంటారు. పాపపు కర్మలు దుఃఖానికి కారణమవుతాయి, పుణ్యకర్మలు సుఖానికి కారణమవుతాయి. మనకు జ్ఞానం లేనప్పుడు చెడు కర్మలు మంచి కర్మల గురించి తెలియదు కనుక మనము అజ్ఞానం లోపల చెడు కర్మలు ఎక్కువ చేస్తాం. ఆ చెడు కర్మలకు ఈశ్వరుడు మనకు పాపపు సంస్కారాలను నిర్మిస్తాడు. పుణ్యకర్మలు అజ్ఞానం లోపల ఎక్కువ చేయలేము కనుక పుణ్యం తగ్గిపోతుంది. ఈ పాప కర్మలు పుణ్యకర్మలు ఈ జన్మ లోపల సరిసమానమైతే నెక్స్ట్ వచ్చే జన్మ మానవ జన్మ వస్తుంది, లేకుంటే మానవ జన్మ రాదు. జ్ఞానం లేని వారు కూడా పూర్వజన్మ కొన్ని పుణ్యకర్మలు ఈ జన్మలో చేసుకున్న పుణ్యకర్మలు కలిసి మానవ జన్మను పొందే అవకాశం ఉంటుంది. కానీ జ్ఞానం పొందితే తప్పకుండా మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ కాదు, జన్మరాహిత్యం కూడా వస్తుంది. అంటే జ్ఞానం ముఖ్యం. జ్ఞానం వల్ల మనము ధర్మజ్ఞానాన్ని పొందాలి మొదలు. ఏది మంచి, ఏది చెడు, ఏది ధర్మం, ఏది అధర్మం. అది ఈశ్వరుని యొక్క ముఖ్య ఉద్దేశము వేదాన్ని ఇవ్వడానికి. ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలి మనం. ఎందుకంటే మంచి చెడుల జ్ఞానం ఉంటేనే మంచి కర్మలు చేస్తాము. మంచి కర్మలు చేస్తేనే పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యమే సుఖానికి కారణమవుతుంది. ఈశ్వరుడు కర్మకు ఫలాన్ని ఇవ్వక మానడు. కనుక కర్మను భోగించాలి. కర్మను భోగించాలంటే జన్మెత్తాలి. మంచి కర్మలను భోగించడం కోసం మానవ జన్మ వస్తుంది. చెడు కర్మలను భోగించడానికి జంతువుల జన్మలు వస్తాయి, వృక్షాల జన్మలు వస్తాయి. ఎందుకంటే అవి భోగయోనులు, అంటే పాపాన్ని భోగించడం కోసం వచ్చిన అవి జన్మలు. మరి మానవ జన్మ అనేది భోగయోని, కర్మయోని. భోగయోని లోపల కొంత దుఃఖాలు కూడా అనుభవించవలసి ఉంటుంది, సుఖాలు కూడా అనుభవించవలసి ఉంటుంది. కర్మయోని అంటే మళ్ళీ కర్మలు కౌంట్ అవుతాయి. మిగతా జీవరాశుల లోపల కర్మలు కౌంట్ కావు, వాటి కేవలం భోగం. అంటే వాటి యొక్క పాప సంస్కారాలను తగ్గించడం కోసము ఆ జన్మెత్తాయి. మానవ జన్మ పాప సంస్కారాలను తగ్గించడము జరుగుతుంది. మానవ జన్మ లోపల పుణ్య సంస్కారాలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా మళ్ళీ పుణ్య సంస్కారాలను పెంచుకునే అవకాశం ఉంటుంది. జ్ఞానం లేనప్పుడు పాప సంస్కారాలను పెంచుకొని మళ్ళీ జంతు జన్మలు వస్తాయి. కనుక మనం జ్ఞానాన్ని పొంది మంచి కర్మలు చేసి పుణ్యాన్ని సంపాదించుకుంటే మానవ జన్మలు కూడా ఉత్తమమైన జన్మలు లభిస్తాయి. ఆ పుణ్యకర్మలు నిష్కామంతో చేస్తే అమరత్వం కూడా లభిస్తుంది, ఆత్మ లభిస్తుంది, పరమాత్మ లభిస్తాడు. కనుక మనము ఏ కర్మ చేసినా దానికి ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. కనుక మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు చేయాలంటే జ్ఞానం కావాలి. మంచి కర్మలు సుఖాన్ని ఇస్తాయి. ఈ ఆత్మ ఎప్పుడు పరితపించేది సుఖం కోసమే. ఎందుకంటే ఆత్మ లోపల సుఖం లేదు. ఆ సుఖము ఈ ప్రకృతి అన్న ఇవ్వాలి, ఆ పరమాత్మను ఇవ్వాలి. పరమాత్మ సుఖము లేదా ప్రకృతి సుఖాన్ని పొంది ఆత్మ తృప్తి నందుతూ ఉంటుంది. కానీ ఈ ప్రకృతి సుఖము ఎలా లభిస్తుందంటే పుణ్యం చేసుకుంటే మాత్రమే ఇస్తాడు ఈశ్వరుడు. ఈ పుణ్యకర్మలను నిష్కామంగా చేసినప్పుడు తన ప్రత్యక్షమైన సుఖాన్ని ఇస్తాడు, ఈశ్వరుని సుఖం. ఈ ప్రకృతి ద్వారా వచ్చే సుఖం కూడా ఈశ్వరుడు ఇస్తాడు. దీన్ని మామూలు సుఖం అంటాం, భౌతిక సుఖాన్ని. అది దివ్య సుఖం, అంటే పరమాత్మ ద్వారా నేరుగా లభిస్తుంది. ఆ సుఖం కూడా ఈశ్వరుడు ఇస్తాడు, ఈ సుఖం కూడా ఈశ్వరుడు ఇస్తాడు. ఎప్పుడు? పుణ్యకర్మలు చేసుకుంటే. పుణ్యకర్మలు ఎప్పుడు చేస్తాము? జ్ఞానం ఉంటేనే చేస్తాము. ఇంకా ఎదిగి పుణ్యకర్మలను నిష్కామంగా చేసినప్పుడు ఆ పరమాత్మ యొక్క మోక్ష సుఖం లభిస్తుంది.